వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేశారు ఇది జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ గురించి ఒకసారి చదివి చూడండి ఇక్కడ కూడా పెడతాం చూడ ట్వీట్ వైఎస్ జగన్ గారిపై ఇప్పటికే రెండు సార్లు దాడి జరిగింది అయినప్పటికీ కనీసం సెక్యూరిటీ రివ్యూ చేయకుండా భద్రతను కుదించిన కూటమి ప్రభుత్వం దీనిపై ప్రశ్నిస్తే వెటకారంగా యాగి చేస్తున్న ఎల్లో మీడియా భద్రతను కూటమి ప్రభుత్వం కుదించేది నాకు తెలియగలుగుతా ప్రజలు కుదించారు కదా నీకు ప్రజలు ప్రతిపక్ష కూడా ఇవ్వలేదు కదా ఒకవేళ ప్రతిపక్ష హోదా ఉందనుకో క్యాబినెట్ ర్యాంకు ఖచ్చితంగా అదనపు భద్రత కల్పించాల్సిందే అవునా మీకు ఆ హోదా కూడా లేదు కదా సాధారణ ఎమ్మెల్యే కదా అయినా సరే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఉండాల్సిన సెక్యూరిటీ కంటే అదనంగానే సెక్యూరిటీ ఇచ్చారు జట్స్ కేటగిరీ యాభై ఎనిమిది మంది సరిపోదా మీ ఏడుపులంటే మాకు అర్థం కానీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కుదించేసింది కూటమి ప్రభుత్వం కాదు కుదించింది ప్రజలు కుదించేశారు అయినా నాకు తెలియగలుగుతాను అసెంబ్లీకి వెళ్ళో వెళ్ళని చెప్పేసి అని క్లియర్గా చెప్పేసాడు జగన్మోహన్ రెడ్డి చెప్పేసాడు ఏమని చెప్పాడు నాకు అసెంబ్లీకి వెళ్తే మైకెత్తారో తెలియదు నేను అసెంబ్లీకి వెళ్ళని చెప్పేశాడు అసెంబ్లీకి వెళ్ళా ఎక్కడ ఉంటాడో బెంగళూరులో ఉంటాడు ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళో అలాగని చెప్పేసి ఏపీలో ఉండడో బెంగళూరులో ఉంటాడు మరి అలాంటి వ్యక్తికి ఎందుకు అయ్యా అంత సెక్యూరిటీ ఎక్కడ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ కావాలా అసెంబ్లీకి వెళ్ళినా సరే అసెంబ్లీకి వెళ్తాడు ఇక్కడ పెడుతున్నాను అనుకుంటే అది వేరే ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే ఆ తొమ్మిది వందల మందిని గెలిపించేస్తే మళ్ళీ శవరాజకీయాలు చేసేయచ్చు ఊరు ఊరా తిరిగేవచ్చు మనకి మనకి ఇబ్బంది లేదు ఫుల్ సెక్యూరిటీ మళ్ళీ నాకు నాలుగు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ కావాలి నాలుగు దేనికి ఎంపీకి పీకి చేస్తామని చెప్పేసి అని నీకు ఓట్లేసి ప్రజలు గెలిపించారా అసెంబ్లీకి వెళ్తున్నావా వెళ్ళా అట్లా ప్రజల తరఫున మాట్లాడుతున్నావా లేదు మాట్లాడితే భద్రత పొదించేసారు అని లాజిక్ వాడన్నా మీరు మీ నాయకులు లేదంటే అంబ ట్రంబప్పు నిన్న మాట్లాడడం కూడా చూసారా ప్రభుత్వం కుదించేది ఏంటి సాధారణ ఎమ్మెల్యేకి ఏ సెక్యూరిటీ ఉంటుందో అదే ఉంటుంది అంతకన్నా అదనంగానే ఉంది మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆ ఎలా మర్చిపోతున్నారు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా గతంలో నువ్వు తగ్గించాను చూసావు కదా ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన భద్రతను కుదించేశావు కదా ఏ ఉద్దేశంతో కుదించేసావు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీకు సెక్యూరిటీ హైదరాబాద్లో ప్యాలెస్ సెక్యూరిటీ కడపలో సెక్యూరిటీ పులివెందులో ప్యాలెస్ సెక్యూరిటీ బెంగళూరు ప్యాలెస్లో సెక్యూరిటీ ఎక్కడో లండన్లో చదువుకుంటున్న నీ కూతురులో కూడా సెక్యూరిటీ ప్రజల సొమ్ముతో అది కూడా ప్రజల సొమ్ముతో నేను నంబర్ రామ్ బాబు మాట్లాడుతూ నారా లోకేష్ గారి అబ్బాయి దేవంస్కే ఆయన కూడా ఆరు ఆరుగురు గ్రంథంలో ఉన్నారు అప్పట్లోనే ఇది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేంద్రంగా ఆరుగురు గల నన్ను ఇచ్చారట మరి అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు మూసిపోయారా చెప్పద్దా ప్రజలకే ఆ రోజు చెప్పొద్దా ప్రజలకి చెప్పద్దా అంటే జగన్మోహన్ రెడ్డి చేసినట్టు అందరూ చేశారు కదా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారంటే జీవో రిలీజ్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉంటున్న తన కూతుర్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించిందని చెప్పేసి ఒక జీవో కూడా రిలీజ్ చేశారు కదా వాళ్ళంత సెక్యూరిటీ కల్పించాలంటే రాష్ట్రం ఏమన్నా ఇదిలో ఉందా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి చూసి పైగా మీకు తొమ్మిది వందల మంది సెక్యూరిటీ ఇచ్చేస్తారా అసలు మీరు ఏ విధంగా అడుగుతున్నారు ఎలా అడుగుతున్నారు మీకు బుర్ర బుర్రమ పని చేస్తుందా లేదా మాకు అర్థం దేనికి కాకు అంతమంది సెక్యూరిటీ యాభై ఎనిమిది మంది సరిపోవాలి నీకు సెక్యూరిటీ అటు ఇటు ఫ్లైట్లో తిరగడమే కదా బెంగళూరు నుంచి గనవరం వస్తాడు గనవర నుంచి ఎక్కడిన ఎవరైనా చనిపోయారు శివరాజకీయాలు కాబట్టి అక్కడికి వెళ్ళిపోతారు పరిగెత్తుకుంటా ఒక గంటో అరగంట ఉంటాడు మళ్ళీ పారిపోతాడు మళ్ళీ గనవరం ఎయిర్పోర్ట్కి వచ్చేస్తాడు మళ్ళీ అక్కడి నుంచి బెంగళూరు పార్పోతాడు అయిపోయింది ఆ మాత్రం నీకేంది సెక్యూరిటీ అంతా నీకు ఉండాల్సిన సెక్యూరిటీ ఉందా లేదా అంతే అంతకన్నా అదనంగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అంతకన్నా అదనంగానే ఉంది ఒక సాధారణ ఎమ్మెల్యేకి యాభై ఎనిమిది మంది సెక్యూరిటీ నేను ఫస్ట్ టైం పెట్టాను అట్లా సెక్యూరిటీ కూడా అవసరం సాధారణ ఎమ్మెల్యేకి ఏ సెక్యూరిటీ అయితే ఉందో ఆ సెక్యూరిటీ కల్పిస్తే సరిపోదు కాకపోతే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి నీకు ఉన్న సెక్యూరిటీ ఇప్పుడు ఉండాలంటే దాన్ని ఒప్పుకుంటాను దానికన్నా అదనంగా ఎలా ఇచ్చేస్తారో దేశంలో ఎవరిదీ లేని సెక్యూరిటీ ఎలా కల్పిస్తారో దేశ ప్రధానికి కూడా లేదు సెక్యూరిటీ అన్ని అడిగే సెక్యూరిటీ అెక్యూరిటీ ప్రధాని మంత్రి కూడా ఉండదు ఒక వెయ్యి మందిని అడుగు లేదంటే లక్ష మందిని అడుగు భయం అంతా భయమే అలాగే పైకి మా పైకి మాత్రం పెద్ద పెద్ద మొదటి మాటలన్నీ మాట్లాడతాం మనం ఈ సెక్యూరిటీ గురించి గురించి పిలిచి ఇంటికి మాట్లాడమాకండి అన్న మీరు మాట్లాడుతుంటే నవ్వు వచ్చింది కింద కాన్వెంట్లో కూడా తిడుతున్నారు ప్రభుత్వం తగ్గించే పనికి మళ్ళీ ప్రజలే కుదించేసారు పదకొండు స్థానాలకి కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేసి ప్రజలే కుదించేసారు కూటమి ప్రభుత్వం కాదు మళ్ళీ ప్రజల మీద ఏడాలి ఆ సాక్షి డెబ్యూట్లోని అయ్యేశ్వరరావు ఇంకొకరు ఇంకొకరావు ఉంటారు ఓట్లు వేసింది పాపానికి అని చెప్పి మళ్ళీ ప్రజలను తిట్టే ప్రయత్నం అంటే వీళ్ళ ఓట్లు ఎత్తేనేమో జనాలు మంచి వీళ్ళు ఓట్లు అయిపోతేనేమో ప్రజలు కూర్చోదు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలియకుంటే ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలు ఏం కోల్పోయారు ఎంత నష్టపోయారు అనేది ప్రజలకు తెలుసు నువ్వు మేలు చేసింది కొంతమందికి అయ్యి ఉండొచ్చు నేను కాదని అట్లా సంక్షేమ పథకాల ద్వారా కొంతమంది మేలు చేసి ఉండొచ్చు కానీ అంతకర ఎంత నష్టం చేసి ప్రజలకి కదా అందరూ చుట్టుకోవడమే కదా నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలన్నా నీకు పథకం వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏదో రకంగా ప్రభుత్వం బ్రజాలు వేయాలి నా పైన రెండు దాడులు జరిగింది రెండు సార్లు దాడులు జరిగింది అది ఒకట కోడికత్తి రెండు కులకరాయి కోడికత్తి వెనకాల ఎవరు ఉన్నారని అందరికీ తెలిసిందే ఈరోజు కూడా కోర్టుకు వెళ్ళాం కోడికత్తి కేసులు ఈరోజు కూడా కోర్టుకెళ్ళావు భయం అక్కడికి వెళ్తే నిజం చెప్పాలి వెనయ ఏం చెప్పింది ఎందులో కొట్టకొని ఏం లేదని చెప్పింది కదా మళ్ళీ లోతు లోతుగా విచారణ జరిపింది మళ్ళీ ఇంకో పిటిషను సరే వైజాగ్ కోర్టుకెళ్ళింది నువ్వు వైజాగ్ కోర్టుకని వెళ్ళావా ఎందుకు వెళ్ళావు నువ్వు సరే నీ పైన రెండుసార్లు దాడి జరిగింది కాదని అట్లా దాడి జరిగినప్పుడు నా పైన దాడి చేసిన వ్యక్తి ఎవరు దాని వెనకాతలు ఎవరు ఉన్నారనేది నువ్వు కూడా సహకరించాలి కదా నువ్వు వెళ్లకుండా ఎలా తెలుసుది నీ పైన నువ్వే కోడికొచ్చి డ్రామా దాడి చేయించుకుని డ్రామా ఆడేసావు బాబాయ్ గొడ్డల కోట్ని ఆ తర్వాత రీసెంట్గా సేమ్ మళ్ళీ ఇలాంటి దాడిని కూడా అని చెప్పేసి అని గులకరగితే కొట్టించుకున్నావు అన్న ప్రజలకే క్లియర్గా కనబడిపోతున్నా నీ ఆశాలో నువ్వు నువ్వేం చేయగలుగుతావు నువ్వేం చేస్తావు అధికారం కోసం ఎంతకన్నా దిగజారిపోతావు అని ప్రజలకు అర్థమైపోయింది నువ్వు మళ్ళీ ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మీరు మాట్లాడము మా కన్నా సెక్యూరిటీ తగ్గిచ్చేసారు జగన్మోహన్ రెడ్డిని వేసేయాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎవరిని వేసేయకుండా ఉంటే చాలు అదే గొప్ప వరం కింద బాధత్వం ఏమైతే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వానికి అంటే చూసాం కాబట్టి చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఎవరిని వేసే ఉంటే చాలు అంతకుంచి ఏం పెద్దగా ఏం చేయాల్సిన జగన్మోహన్ రెడ్డిని అవే ఏమీ చేసేది ఆ రెండు సార్లు దాటి కూడా మీకు మీరే చేయించుకున్నవి ఏమైంది ఫెయిల్ అయింది ఎంత మొక్క తగిలితే ఎంత పెద్ద కట్టేసుకొని తిరిగాడు ఇక్కడ ఇంత పెద్ద కట్టేసుకుని తిరిగాడు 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 ఆఖరికి సునీత గారు కూడా కూడామెంట్ చేశారు నువ్వు అలాగా ఆ దెబ్బకి అలాగ బ్యాండేజ్ తీయకుండా ఉంటే ఆ గాయం మాందో గాలి తగలక అది ఇంకా పెద్ద అయిపోతుందంటే అప్పుడు భయపడి మళ్ళీ అప్పుడు తీసి స్టార్టింగ్లో చిన్న బ్యాండేజ్ చేసుకుని పోతాడు రాన్ రాన్ రాను రాను సిద్ధం సవాన్ పెట్టేసుకొని పెద్ద బ్యాండేజ్ చేసుకుని ఎందుకంటే నన్ను చూడండి కొట్టేసాడు నన్ను సంపేయాలని చూస్తున్నారు నన్ను లేకుండా ఉండాలని చూస్తున్నాను చెప్పి డ్రామా ఆడాడు ఆ డ్రామాలు ఏం వర్కౌట్ అవ్వలేదు కదా కేవలం పదకొండే కదా మనకు వచ్చినాయి ఏకనైనా కానీ ఈ విష ప్రచారాలు మానేయండి మానేసి ప్రజల పట్ల అసెంబ్లీకి వెళ్ళాలని చక్కగా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో పోరాటం చేసింది అసెంబ్లీలో మాట్లాడండి తప్పుడు మంత్రులు ఏం మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు నీకు కూడా అర్థమవుతుంది మనం బయటకు వచ్చేలాంటి విష చేయాల్సిన అవసరం కూడా ఉండదు మనకి